దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానముల ద్వారా మీరు మీ కుటుంబాలు ఎంతగానో దీవించబడుతూ ఉన్నాయని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానమును విశ్వాసముతో పొందుకొని మనము నమ్మినప్పుడు దేవాది దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిదినము కూడా ఈ యొక్క పరిచర్యల కొరకు మీరు ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోవాలని ప్రేమతో కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు మన కొరకు సిద్ధపరిచిన అమూల్యమైన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. తండ్రి, ఉదయకాల సమయంలో మీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇతను పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము ఐదవ సంకీర్తన ఏడవ చరణమును చదువుకుందాం. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఎవరు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నారంటే భక్తుడైనటువంటి దావీదు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో చాలామందికి, మనందరికీ కూడా అనేక రకములైనటువంటి ఆశలు ఉంటాయి. కొంతమందికి మంచి ఇల్లు కట్టుకోవాలని, కొంతమందికి మంచి వాహనం కొనుక్కోవాలని, కొంతమంది తల్లిదండ్రులకు మా పిల్లలకు వివాహం అవ్వాలి, వారు సెటిల్ అవ్వాలి, ఎన్నో ఎన్నో ఇటువంటి ఆశలు మనము కలిగి ఉంటాం. కానీ ఇక్కడ భక్తునికి ఉన్నటువంటి ఆశను మనం గమనిస్తే చాలా శ్రేష్టమైనటువంటి ఆశ. ఎవరు ఎలా ఉన్నప్పటికీ కూడా ఆయన అంటూ ఉన్నాడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. అంత మాత్రమే కాదు, ఆయన అంటున్నాడు, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. దేవుని యొక్క సన్నిధానములో ప్రవేశిస్తాను, అంత మాత్రమే కాదు, దేవుణ్ణి నేను స్తుతిస్తాను. దేవుని బిడ్డలారా, దేవుని మందిరము పట్ల, దేవుని సన్నిధి పట్ల, దేవుని పట్ల దావీదుకు మక్కువ ఎక్కువ. ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించేవాడు, దేవుని యొక్క సన్నిధానాన్ని ఎక్కువగా ప్రేమించి దేవునితో ఎక్కువగా సమయాన్ని దావీదు గడిపేవాడు, దేవుణ్ణి స్తుతించేవాడు, దివారాత్రము దేవుని వాక్యమును ధ్యానం చేసేవాడు. ఎంతో సన్నిహితమైనటువంటి సంబంధము, సహవాసము దావీదు దేవునితో కలిగి ఉన్నాడు. దావీదు అంటున్నాడు, మందిరములో నేను ప్రవేశిస్తాను. మందిరానికి మనం వెళితే, దేవుని సన్నిధికి మనం వెళితే, దేవుని యొక్క సన్నిధానములో మనం ఉంటే అనేకమైనటువంటి మేలులు మనము పొందుకుంటాం. దేవుని బిడ్డలారా, నూట ఇరవై రెండవ సంకీర్తనలో మనం గమనిస్తే అక్కడ యెరూషలేమును ప్రేమించేవారు, అలాగే దేవుని సన్నిధిని ప్రేమించే వారికి కలిగే లాభాలు, ఆశీర్వాదాలు అక్కడ చెప్పబడ్డాయి. ఒకటి, వర్ధిల్లుతారంట. రెండు, నెమ్మది. మూడు, క్షేమము. నాలుగు, దేవుని యొక్క మేలులు పొందుకుంటారంట. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధికి మనము వెళ్ళినప్పుడు, దేవుని యొక్క సన్నిధానములో మనము కనబడినప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడు అనేకమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకుంటాం. నీ కుటుంబంలో, నీ వ్యాపారంలో, నీ యొక్క ఎడ్యుకేషన్లో, నీ ఉద్యోగంలో అభివృద్ధిని దేవుడు అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాకుండా నీ కుటుంబాలలో నెమ్మదిని, క్షేమమును దేవుడు అనుగ్రహించి అనేకమైనటువంటి మేలులతో దేవుడు మనలను తృప్తిపరిచేవాడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ఆశీర్వాదాలు మనకు ఎక్కడ దొరుకుతాయి అంటే దేవుని దగ్గర మాత్రమే దొరుకుతాయి. దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యముల గ్రంథంలో మనం గమనిస్తే మూడవ అధ్యాయంలో ఒక వ్యక్తి ఉంటాడు. అతని యొక్క పరిస్థితి మనం గమనిస్తే పుట్టినది మొదలుకొని కుంటివాడు, నడక తెలియనటువంటి ఒక వ్యక్తి. అసలు నడవడం అంటే ఎలా ఉంటుందో తెలియదు, ఎందుకంటే పుట్టినది మొదలుకొని కుంటివాడు. ఇతడు ఏం చేసేవాడంట? కొంతమంది స్నేహితుల యొక్క సహాయంతో అతడు అక్కడికి వచ్చి కూర్చొని ఆ మందిరం దగ్గర భిక్షం అడుక్కుంటూ ఉండేవాడంట. ప్రతిదినము కూడా వస్తూ ఉండేవాడంట. ఒకరోజు కూడా ఆబ్సెంట్ అవ్వలేదు. దేవుని బిడ్డలారా, దేవుని మందిర ద్వారము దగ్గర కూర్చునేవాడంట. ఎప్పుడైతే అక్కడ కూర్చున్నాడో ఒకరోజు యోహాను, పేతురు అక్కడికి వచ్చారు. వచ్చి ఆ వ్యక్తి యొక్క పరిస్థితిని చూచి మరి అక్కడ వారు అంటారు, వెండి బంగారములు మా యొద్ద లేవు, కానీ దేవుని నామము ఉంది, కాబట్టి యేసు నామములో లేచి నడువుము అని సెలవిచ్చినప్పుడు లేచి నడిచి గంతులు వేసినట్లుగా ఆ వ్యక్తి యొక్క జీవితంలో మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, ఎక్కడ దొరికింది ఆశీర్వాదం, ఎక్కడ జరిగింది అద్భుతం అంటే దేవుణ్ణి మందిర ద్వారము దగ్గర కూర్చున్నప్పుడు, తన సమయాన్ని గడిపినప్పుడు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు.
కాబట్టి ఈ లోకంలో దొరకదు మనకు సమాధానం, ఈ లోకంలో దొరకదు మనకు నెమ్మది. కానీ దేవుని దగ్గరకు మనం వచ్చినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క కృపను మనము పొందుకుంటాం. ఈరోజు ఆదివారం, ప్రతి ఒక్కరూ దేవుని మందిరానికి వెళ్ళండి. సమయానికి మీరు వెళ్ళండి. ఒక ఐదు నిమిషాల ముందు మీరు వెళ్ళి మీరు దేవుని సన్నిధానంలో కూర్చొని దేవునితో సమయాన్ని గడపండి. ఆలస్యంగా వెళ్ళకండి, మెసేజ్ టైంలో వెళ్ళకండి, కానుకల టైంలో వెళ్ళకండి. ఒక పది నిమిషాలు లేటుగా వెళ్ళినా పర్వాలేదులే అని అనుకోకండి. ఒక ఐదు నిమిషాలు ముందే వెళ్ళి మీరు కూర్చుంటే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. నా బిడ్డలు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు నన్ను స్తుతిస్తారని దేవుడు మనము కూర్చుని కుర్చీ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడంట మన రాక కోసం. కనుక మనము ఎప్పుడు కూడా దేవుని మందిరానికి మనం సమయానికి తొందరగా వెళ్ళి దేవుని మందిరంలో కూర్చున్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. క్షేమము, నెమ్మది, ఆయనకు మేలులు, అభివృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇవన్నీ దేవుని సన్నిధిలో దొరుకుతాయి. కాబట్టి దేవుని మందిరానికి వెళ్ళండి. దావీదు చెప్పినట్లుగా దేవుని మందిరములో నేను ఉండాలని ఆశపడుతూ ఉన్నానని భక్తుడు అంటూ ఉన్నాడు. ఈరోజు మనము కూడా అటువంటి ఆశ కలిగి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు మాతో మీరు మాట్లాడారు, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ప్రభా, భక్తునికున్నటువంటి ఆశ ఈరోజు మేము కూడా కలిగి ఉండడానికి సహాయం దయచేయండి. నీ మందిరంలో ఉండడానికి, నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి మాకు సహాయం చేయమని అవకాశం అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యములు చేసి సమాధానం, సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.